Hi hello welcome back to our channel అండి. నేను మీ లక్ష్మిని. ఈరోజు మన ఛానల్లో ఈ సింపుల్ రెసిపీని అలాగే ఎంతో టేస్టీగా ఈ రెసిపీని ప్రిపేర్ చేసుకుందాం. ఈ రెసిపీతో మీరు దసరా దీపావళిని చాలా ఈజీ వేలో జరుపుకోవచ్చు. స్వీట్ తినాలి అనిపించినప్పుడు లేకపోతే తొందరగా స్వీట్ అయిపోవాలి అనుకున్నప్పుడు ఈ రెసిపీ అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది. ఫస్ట్ స్టవ్ వెలిగించి ఒక కడాయిలో పాలు వేసుకొని పాలని బాగా మరిగించుకోండి. ఒక ప్యాకెట్ పాలు అయితే తీసుకున్నానండి నేను. కానీ ఇంకో పక్కన స్టవ్ వెలిగించానండి. స్టవ్ వెలిగించి కడాయి పెట్టేసుకున్నాను. తర్వాత అందులో వాటర్ అంతా ఇంకిపోయిన తర్వాతకి నేను ఘీ అయితే యాడ్ చేశానండి. ఒక అరకప్పు ఘీ యాడ్ చేశాను. దాని తర్వాత ఒక కప్పు సూజీ రవ్వని యాడ్ చేశానండి. సూజీ రవ్వ లేకపోతే బొంబాయి రవ్వ అని కూడా అంటారు దీనిని. ఈ కప్పు బొంబాయి రవ్వని బాగా ఫ్రై చేస్తూ ఉండాలి. ఫస్ట్లో ఫ్లేమ్లోనే పెట్టుకొని ఫ్రై చేయాలండి. కనీసం ఈ రవ్వ ఫ్రై అవ్వడానికి పది నిమిషాల పైనే పడుతుంది. లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఫ్రై చేస్తూ ఉండాలి. అలా ఫ్రై చేస్తూ ఉన్నప్పుడు ఒక అరోమా అనేది వస్తుంది. ఆ అరోమా పూర్తిగా అర్థమైపోతుంది మనకి బాగా ఫ్రై అవుతుంది అనేసి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలండి, లేకపోతే మాడిపోతుంది ఈ రవ్వ అనేది. అంతలోపల పాలు మరుగుతూ ఉంటుంది కదా, ఇంకా చూసారా పాలు అయితే మరిగిపోయాయి. స్టవ్ అయితే కట్టేశానండి. ఈ రవ్వని ఇలా కాచిన పాలు వేస్తే ఒక పది నుంచి ఏడు నుంచి పది రోజుల వరకు నిల్వ ఉంటుంది ఈ సూజీ రవ్వతో చేసిన ఈ రెసిపీ అనేది. ఇప్పుడు రవ్వ అనేది బాగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు ఇందులో కొంచెం కొంచెంగా పాలని యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలి అండి. రవ్వ ఇప్పుడు ఉడకాలి. ఫస్ట్ ఫ్రై అయిపోయింది కదా, ఇప్పుడైతే ఉడకనివ్వాలండి. కొంచెం కొంచెంగానే యాడ్ చేసుకోవాలండి. మరీ ఎక్కువగా యాడ్ చేసేసుకుంటే రవ్వ అనేది ఉండలు కట్టిపోతుంది, అంటే తొందరగా ముద్ద కట్టిపోతుంది కదా, అంతగా మంచిగా ఉడకదు. ఇలా యాడ్ చేసుకోవడం వలన మనకి పాల ఫ్లేవర్ కూడా ఇంది ఇందులో ఈ స్వీట్లో యాడ్ అవుతుంది కదా, చాలా బాగుంటుంది. ఇప్పుడు ఆ పాలు కొంచెం కొంచెంగా యాడ్ చేసుకుంటూ తర్వాత లాస్ట్లో కొంచెం ఎక్కువగా యాడ్ చేసేసుకొని ఇలా కలిపేసుకుంటే సరిపోతుంది. ఆ తర్వాత ఒక కప్పు చక్కెర యాడ్ చేశానండి. చక్కెర యాడ్ చేసిన ఒక రెండు నిమిషాలకి చక్కెర అంతా కరిగిపోతుంది. అలా కరిగిన తర్వాత తిరిగి వాటరీ లెవెల్లో అయితే వచ్చేస్తుంది. ఇలా వచ్చిన ఈ రవ్వని కొద్దిసేపు మరగనివ్వాలండి. ఆ తర్వాత ఫ్లేవర్ కోసం యాలకులని యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్న తర్వాత ఇంకొక రెండు సార్లు కలిపేసుకోవాలండి. ఈ చక్కెర వేసిన తర్వాత కూడా ఒక ఐదు నిమిషాలు స్టవ్ పైన సిమ్లోనే ఫ్రై చేస్తూ ఉండాలి.
నాకైతే ఇక్కడ చక్కెర యాడ్ చేసిన తర్వాత ఐదు నిమిషాలు ఖచ్చితంగా పట్టిందండి ఇలా ఫ్రై అవ్వనీకి. ఇప్పుడు చూస్తున్నారా, దీని లెవెల్ ఆల్మోస్ట్ ఆల్ గట్టి పడింది. అంటే ఇప్పుడు మనం తయారు చేసుకునే రెసిపీ ప్రాసెస్ స్టెప్ వన్ అయితే అయిపోయింది. ఇప్పుడు ఈ రవ్వ కన్సిస్టెన్సీ చూసి మీరు కూడా ఇలానే చేసుకోండి ఇంట్లో. ఆ తర్వాత ఒక ట్రే తీసుకోండి. ట్రే లేకపోతే ఏదైనా ఒక మందపాటి ప్లేట్, లేకపోతే మనము ఈ కేక్ బ్యాటర్ని యాడ్ చేసుకోవడానికి ఏదైతే మీకు ఈజీ వేలో ఉంటుందో ఆ బేస్ని తీసుకోండి. తీసుకున్న తర్వాత అందులోకి మనము ఈ ప్రిపేర్ చేసిన ఈ రవ్వనైతే యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు నేను ఇప్పుడు ఏం చేస్తున్నానంటే ఒక ఇంచి వరకు ఎత్తుగా పరిచేసుకున్నాను. అలా పరిచేసుకున్న తర్వాత ఈ గిన్నె ఉంది కదా, ఆ గిన్నెతోటి నేను ప్లేన్గా చేస్తున్నానండి. అంటే ఒకే వేలో రావాలి కదా, అందుకనేసి. ఇప్పుడు చల్లారిందండి. ఇప్పుడు మనము ఇంకొక ప్లేట్లో సర్వ్ చేసుకోవాలండి. చూస్తున్నారా, ఫైనల్ రిజల్ట్ అయితే వచ్చేసింది. ఇప్పుడు స్టెప్ త్రీ అండి, దీన్ని కట్ చేసుకుంటే సరిపోతుంది. చూస్తున్నారా, ఎంతో సింపుల్ వేలో ఈ రవ్వ బర్ఫీని ఫిఫ్టీన్ మినిట్స్లోనే చేసుకున్నాం కదా. అస్సలు శ్రమ పడకుండా ఫ్యామిలీ మెంబర్స్తో టైం స్పెండ్ చేస్తూ ఈ దసరా దీపావళిని కూడా సెలబ్రేట్ చేసుకుంటూ కిచెన్ దగ్గరే ఉండనవసరం లేకుండా సింపుల్ వేలో చేసుకున్న ఈ రెసిపీ మీరు కూడా చేసుకొని ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో తప్పకుండా కామెంట్ చేయండి. అచ్చం స్వీట్ షాప్ స్వీట్ షాప్లో కొన్నట్టే ఉంటుంది ఈ రెసిపీ అనేది. వీడియో నచ్చితే ఒక చిన్న like and share, subscribe to my channel. Bye. Stay.